అందరికీ నమస్తే అండి, నా పేరు సూర్య. నిన్న నైంటీ నైన్ టీవీలో ఒక డిబేట్ ఒకటి చూసా. దాంట్లో వాళ్ళ ఎజెండా క్లియర్గా ఉంటుంది. ఎప్పుడు ఎక్కువ వాళ్ళు జనసేన టార్గెట్ చేస్తున్నారు ఈ మధ్య. వాళ్ళు ఏంటంటే జనసేనని ఎంత నెగిటివ్గా చూపించాలి అని ట్రై చేస్తున్నారు బాగా. కారణాలు ఏమైనా కానీ ఏముంటుంది, మామూలే. వాళ్ళ అధినాయకుడు ఏమన్నా భవిష్యత్తులో అంటే చీన్ ఛానల్ ఓనర్ ఎవరున్నారో ఆయన వైసీపీలో జాయిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయనుకుంటా. అయితే జనసేనకు సంబంధించిన క్యాండిడేట్లు టిడిపి వాళ్ళని తీసుకుంటున్నారు, దానికంటే టిడిపి వాళ్ళకే సీట్లు ఇచ్చేయచ్చు కదా, ఎందుకు మళ్ళీ ఇదంతా అని చెప్పేసి అతను అతను ఒక అనలిస్ట్ కృష్ణాంజనేయులు అని ఉంటాడు. కృష్ణాంజనేయులు అంటే ఇతను అతని మ్యాటర్కి ఎవరు విలువ ఎవరు అంటారు. ఇంతకుముందు టీడీపీకి వన్ సైడెడ్గా మాట్లాడతాడు, ఇంక క్లియర్గా మాట్లాడేస్తాడు అతను. ఇంకా అన్నీ వదిలేసినోడు ఎలాగైనా మాట్లాడతాడు కదా, ఆ సిగ్గు కూడా అనిపించదు. ఏమంటే మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారంటే అతను సిగ్గు కూడా పడ్డు, అతనికి ఏం లేదు, అటువంటి ఫీలింగ్ ఏం లేవు. ఇప్పుడు వైసీపీకి సపోర్ట్గా మాట్లాడుతున్నాడు. మరి ఏమైందో, డబ్బులు సెట్ అవ్వలేదో కుదరలేదో, మొత్తం మీద అయితే అలాంటి వాళ్ళని తీసుకొచ్చి నైంటీ నైన్ టీవీలో ఎప్పుడు వైసీపీకి సపోర్ట్గా ఉన్న వాళ్ళు మాత్రం తీసుకొస్తారు అనలిస్టులు అని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి టార్గెట్ ఏంటంటే జనసేన టార్గెట్. అతను ఏం మాట్లాడాడో ఒకసారి క్లిప్ విందాం, క్లిప్ విన్న తర్వాత నేను మాట్లాడతాను.
మరి అలా- మరి అలాంటప్పుడు
పార్టీని తాకట్టు పెట్టడం అనేది జనసేన పార్టీ విధానం.
మరి ఉండండి ఒక్క నిమిషం కృష్ణాంజనేయులు గారు,
అది జనసేన నాయకుడి విధానం. అది పార్టీని తాకట్టు పెట్టడం.
కృష్ణాంజనేయులు గారు ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి, ఒక్క నిమిషం ఉండండి. అలాంటప్పుడు మరి ఇప్పుడు కూటమి గెలుపు అంటూ ఉన్నారు, అలాంటప్పుడు మరి తెలుగుదేశం పార్టీకి ఇచ్చేయచ్చు కదా అన్ని సీట్లుని, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? అక్కడక్కడ అసంతృప్తి ఉంది, వర్మ కూడా అసంతృప్తిగానే ఉన్నాడు కదా పిఠాపురంలో.
ఇది విన్నారు కదా, విన్న తర్వాత మీకు అర్థమైంది ఏంటంటే టీడీపీకి సంబంధించిన క్యాండిడేట్లు తీసుకుని వాళ్ళకి సీట్లు ఇస్తున్నారు కదా, జనసేన సీట్లు కూడా వాళ్ళకే కేటాయిస్తున్నారు, ఇంకెందుకు మరి దాని దాని బదులు వాళ్ళకే ఇచ్చేయచ్చు కదా అని చెప్పేసి. ఇప్పుడు పార్టీలోకి ఇతను జనసేన అనే పార్టీకి సంబంధించి చాలాసార్లు ఏం మాట్లాడారంటే, గెలిచే క్యాండిడేట్లను పెట్టకుండా ఎవరు గెలుస్తారండి, గెలవకపోతే ఎలాగ పార్టీ నిలబడుతుందా, ఒక సీటు కూడా రాలేదు ఒక సీటు కూడా రాలేదని వీళ్ళ సైకో ఫీ ఏమంటారు అది ఆనందం చాలాసార్లు పొందారు. ఇతనే చెప్పాడు చాలాసార్లు, గెలవడానికి కాకపోతే ఇంకెందుకు అంటే. ఇప్పుడు గెలిచే క్యాండిడేట్లు పెట్టుకుంటున్నాం మేము, వైసీపీ నుంచి చాలామంది వచ్చారు, నలుగురు ఐదుగురికి సీట్లు ఇచ్చారు, ఆయనకి కనపడలేదంటే మరి అదేం మార్పిడి ఏంటి ఇదంటే? పోనీ అధికారం వీళ్ళిద్దరూ కలిపి మార్చేసుకుంటున్నారు సీట్లు, ఇద్దరు పొత్తులో ఉన్నారని టీడీపీ వాళ్ళని తీసేసుకుంటున్నారు అనుకో, పోనీ వైసీపీ వాళ్ళని ఎందుకు తీసుకున్నారు, అదేం మార్పిడి? మరి దాని గురించి ఎందుకు మాట్లాడవు నువ్వు? అక్కడ సీట్ రాలేదు, వాళ్ళని తీసుకున్నారు, గెలిచే ఛాన్స్ ఉంది, అతను తీసుకున్నారు, గెలవడానికి ట్రై చేస్తున్నారు, తర్వాత పార్టీని బలోపేతం చేసుకోవాలనుకుంటున్నారు, గెలవకపోతే మీలాంటి వాళ్ళు వదలరు కదా. ఇప్పుడు జనసేన పార్టీ ఈసారి క్యాండిడేట్లను గెలిపించుకోకపోతే మీలాంటి వాళ్ళు వదులుతారా నెక్స్ట్ మళ్ళీని? నువ్వే మాట్లాడతావు, ఖచ్చితంగా మాట్లాడతావు, నీలాంటి వాడికి విలువలు ఉండవు కదా, ఏమైనా మాట్లాడతావు కదా.
గెలవకపోతే గెలవని పార్టీ అని దాన్ని ఎంత బద్నాం చేయాలో అంత బద్నాం చేసి పార్టీలో కార్యకర్తల్ని నిస్తేజపరిచేయడానికి ఎంత ట్రై చేయాలో అంత ట్రై చేసి వేరే పార్టీలకు వెళ్ళిపోయేలాగా ఎంత ట్రై చేయాలో అంత ట్రై చేస్తారు. మీరు పార్టీని లేకుండా చేయడానికి ఏం చేయాలని అన్నీ చేస్తారు. మీరు మాట్లాడేది అంతే, ఏదో ఒక పాయింట్ పట్టుకుని కాస్త విలువలు పాటించేవాడు అనుకోండి, విలువలతో మాట్లాడతారు. నీలాంటి వాడికి విలువలు ఎక్కడ ఉంటాయి అనుకుంటాం? నీ టార్గెట్ ఒకటే కదా, అర్థమైపోతుంది అందరికీ. ఏమైనా మాట్లాడు అంత మనకు విలువలు గోంగూరలు ఈ మనకు విలువలు ఈ ఇటువైటుతో పెద్ద పని లేదు కాబట్టి ఏదైనా మాట్లాడేయడం. మనకు విలువలు ఈ ఇటువైటుతో పెద్ద పని లేదు కాబట్టి ఏదైనా మాట్లాడేయడం. మీ ఛానల్ కోసం, మీ డబ్బుల కోసం, మీ టీఆర్పీల కోసం, మీ పార్టీల కోసం సపోర్ట్ చేస్తున్నారు, అక్కడి నుంచి డబ్బులు వస్తున్నాయి. మీరు ఖచ్చితంగా జనాలందరికీ తెలిసిపోయింది అంటే నేను నైంటీ నైన్ టీవీ అనేది ఒక పేటీఎం ఛానల్ కింద అయిపోయింది, చాలా కాలం అయింది అయ్యి. ఆ బీఆర్ఎస్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక క్లియర్గా అయిపోయింది. ఆ పార్టీ ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇప్పుడు ఏమన్నా వైసీపీలో జాయిన్ అయిపోతాడు ఆయన, నాకు తెలుసు. మీ ఎజెండాలు పెట్టుకుని రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఛానల్ పెట్టేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తే నీది ఎవడైనా వింటాడు అనుకుంటున్నావేంటి? లేకపోతే సైకో ఆనందం పొందుతున్నావా? ఎటకారపు నవ్వు, ఈ రవిశంకర్ అనేవాడు ఎటకారపు నవ్వు, ఆ వర్మ అన్నీ టార్గెట్ చేసేసి మేము ఎవరిని టార్గెట్ చేయలేదు, అర్థం కదా పెచ్చోళ్ళు అనుకుంటున్నాం జనాలు అన్నా. మీరు చేసేది ఏంటో తెలియదు అనుకుంటున్నారా? మీరు ఏం చేస్తున్నారో తెలియదు అనుకుంటున్నారా అంటున్నా. వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళ గురించి కూడా ఎందుకు మాట్లాడలేదు నువ్వు? ఆ పార్టీలో క్యాండిడేట్లు అక్కడ సీటు రాలేదు, అతను వచ్చి జాయిన్ అయ్యాడు, గెలిపే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని సీట్ ఇస్తారు. గెలిచే వాళ్ళకి సీట్ ఇవ్వాలి కదా మరి. మీరు మీరు గెలుపుని తప్ప ఏం చూడరు కదా. ఉత్తమంగా ఎక్కడ చేయగలుగుతారు ఇలాంటి రాజకీయ నాయకుల్లో? మీలాంటి ఛానళ్ళ మధ్యలో, ఇలాంటి రాజకీయ నాయకుల మధ్యలో, ఇలాంటి రాజకీయ పార్టీల మధ్యలో అంత ఉత్తమంగా రాజకీయం చేస్తే ఉండేస్తారు మీరు? దేన్ని పడితే దాన్ని ప్రచారం చేసేస్తారు కదా, నెగిటివ్గా ప్రచారం చేసేస్తారు కదా. మీరు ప్రతిదాన్ని ప్రచారం చేయడానికి ముందు రెడీగా ఉంటారు కదా. మీకేంటి, మీకు విలువలు లేవు కదా మరి. ఇంతమంది విలువలు లేని పనికి మాలిన వాళ్ళ మధ్య నిజంగానే విలువలు అన్న పార్టీ నిలబడగలుగుతుందా? ముందు కనీసం ఎమ్మెల్యేని గెలిపించుకోవాలి కదా. మరి అదే చేస్తంట. నీకు అది తెలిసినా కూడా నువ్వేం మాట్లాడతావంటే నువ్వు మాట్లాడాలి కదా, నీ పని అది. ఎలాగైనా మాట్లాడు, నీ పని అది కదా. పనికి మాలిన వాళ్ళకి విలువలు ఏముంటాయి? నీ ఛానల్కి ఉంటాయి? మీకు అధికారాలు కదా కావాల్సింది. ఒకసారి ఓడిపోతే ఇంక చాలా పార్టీలో ఉండరు మీరు. ఎన్ని పార్టీలు మారుతారో. అవినీతి పరుడు కాకపోతే కాకపోయి ఉండొచ్చు, కాస్త సహనం ఉండాలి కదా. మనకు సహనాలు లేవు. ఓడిపోతే చాలు పార్టీలు వదిలేయడమే, మళ్ళీ వేరే పార్టీలను ఎత్తుక్కోవడం. ఓపికగా ఉండరు, వెంటనే పదవులు వచ్చేయాలి. మన ఆలోచనలు అయ్యి మీ ఆలోచనలతో అందరూ ముందుకెళ్ళిపోవాలి. మీరే అంటావు, నువ్వే అంటావు పదవులే కావాలి, అధికారం కావాలి, ముందు అధికారం లేకపోతే ఇంకెందుకు మీరు వచ్చేది, ఇలా రాజకీయాలు చేస్తే వస్తాయా అంటావు, నువ్వే అంటావు. పోనీ గెలిచే క్యాండిడేట్లు పెట్టుకుంటే ఆ పార్టీ నుంచి తీసుకొచ్చి తెలుగుదేశం నుంచి మాత్రమే మాట్లాడతావు, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు మాట్లాడవు.
వాళ్ళు గెలవడానికి క్యాండిడేట్లు తీసుకున్నారు, క్లియర్గా చెప్తున్నారు కదా వాళ్ళు. ఈసారి మేము గెలవాలి, గెలవడానికి గెలిచే క్యాండిడేట్లు తీసుకుంటున్నాం అన్నారు. మరి మీలాంటి వాళ్ళ మధ్యలో ఉండాలంటే కష్టం కదా, గెలవకుండా నిలబడినిస్తారా పార్టీని మీ అందరి మధ్యలో, ఈ మీడియా, ఈ అనలిస్టులు, ఈ రాజకీయ పార్టీలు? ఓకే అండి.